Hi guys, welcome to my channel Rithanya and Pooja ముచ్చట్లు. టుడే రెసిపీ is already మీరు తమ్నేల్లో చూసుంటారు, స్ట్రీట్ స్టైల్ chicken pakodi ఎలా చేసుకోవాలో హోమ్ మేడ్గా చూద్దాము. ముందుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న, శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకుంటాము. అందులో మన రుచికి సరిపడా సాల్ట్ అండ్ గరం మసాలా, జీలకర్ర పొడి అండ్ ధనియాల పొడి అండ్ కారం, కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం కూడా మన మన రుచికి సరిపడా వేసుకుంటాం. మనకి ఎక్కువగా స్పైస్గా కావాలంటే వేసుకుంటాము కారం. అండ్ కలర్ కోసం చిన్న రెడ్ ఫుడ్ కలర్ను కూడా కలుపుకుంటున్నాను నేను. అండ్ శనగపిండి ఒక టూ స్పూన్స్, కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ అండ్ బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. కొంచెం క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి ఒక స్పూన్ నిండాగా తీసుకుంటున్నాను. కొంచెం నిమ్మరసం కూడా కలుపుతున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్, నేను కొంచెం కలర్ కోసం వేసుకున్నాను అనమాట, ఫ్రై అయ్యాక బాగుంటుందని. స్ట్రీట్ స్టైల్ అంటే కొంచెం కలర్గా బాగా కనిపిస్తుంది కదా. And next two three spoons water add చేసుకుంటున్నాను. అలానే పల్చగా కలపకూడదు, కొంచెం తిక్కగా కలుపుకుంటాం అన్నమాట. కంపల్సరీగా చికెన్ పీసెస్ అనేవి చిన్న చిన్నవే ఉండాలి, ఎందుకంటే మనం ఆయిల్ వేసేటప్పటికి బాగా కుక్ అవుతుందన్నమాట. పెద్ద పెద్ద పీసెస్ అయితే అంత త్వరగా కుక్ అవ్వదు. కలుపుకున్న చికెన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాం. ఒక టూ అవర్స్ మించి ఉంచుకున్న ప్రాబ్లం ఉండదు, బాగా పడుతుందన్నమాట. మనం వేసిన ఫ్లోర్, మనం వేసిన కారం అంతా బాగా పడుతుందన్నమాట. టూ అవర్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో చికెన్ బయట పెట్టుకున్న వెంటనే ప్యాన్ వేసుకుంటాము. ప్యాన్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటాము. వేసుకున్న తర్వాత చూడండి, ఒక్కొక్క పీసు తీసి చూపిస్తున్నాను. డీప్ ఫ్రైకి ఇంకా రెడీగా ఉంది. ఒక్కొక్క పీసు మన బాగా మరిగిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే.
ఆయిల్ మీడియం హీట్లో పెట్టుకుంటాం. ఎందుకు అంటే వేడిగా ఉంటే ఒక్కసారి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల చికెన్ బాగా కుక్ అవ్వదన్నమాట. అందుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటాం. అంతే, easy ga ఇంట్లోనే చేసుకోవచ్చు. అంతే, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మన street style chicken pakodi ready అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకొని టమాటో కెచప్తో గార్నిష్ చేసుకుంటే చాయ్తో కూడా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe.